మనం ఈ వీడియోలో యేసుప్రభు వారు దేవుడు కాదు, తండ్రి మాత్రమే దేవుడు అని చెప్పబడిన దుర్బోధ ఎప్పుడు స్టార్ట్ అయింది అనే విషయాన్ని క్లియర్గా చూద్దాం. పెంతెకోస్తు నాడు స్టార్ట్ అయిన సంఘం చాలా సమస్యల గుండా వెళ్ళింది. చాలామంది శిష్యులు చంపబడ్డారు, సిలువ వేయబడ్డారు, నరకబడ్డారు, సజీవ దహనం చేయబడ్డారు అనే విషయాన్ని మనం చూస్తాము. అయితే ఇలా చాలా సమస్యలను ఎదుర్కొన్న సంఘము ఒకానొక కాలంకి వచ్చేసరికి ఈ సమస్యలన్నీ తగ్గుతూ వచ్చాయి. అయితే బయట నుండి వచ్చే సమస్యలు తగ్గుతూ వచ్చాయి, కానీ సంఘం లోపల స్టార్ట్ అయిన సమస్యలు పెరుగుతూ వచ్చాయి. ఆ సంఘంలో చాలా సమస్యలు పెరుగుతూ వచ్చాయి. ఆ సమస్యల్లో ఒకానొక సమస్య ఏంటంటే దుర్బోధ. ఈ దుర్బోధల్లో కూడా చాలా దుర్బోధలు ఉన్నాయి. ఒక దుర్బోధ ఏంటంటే యేసుప్రభు వారు దేవుడు కాదు, తండ్రి మాత్రమే దేవుడు అనే విషయాన్ని చెబుతూ చాలామంది ముందుకు వచ్చారు. అయితే ఈ దుర్బోధ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే సెకండ్ సెంచరీ అంటే రెండవ శతాబ్దంలో స్టార్ట్ అయింది. Theodotus అనే ఒక వ్యక్తి స్టార్ట్ చేశాడు. ఆయన ఏం చెప్పాడంటే యేసుప్రభు వారు ఒక సామాన్యమైన మనుషుడు, ఆయన దేవుడు కాదు. ఆయన గొప్పవాడు ఎప్పుడయ్యాడంటే ఆయన బాప్తిస్మప్పుడు ఒక గొప్ప మనిషిగా మారాడు. అప్పుడు తండ్రి దేవుడు పరిశుద్ధాత్మను పంపి ఒక సామాన్యమైన మనిషిని గొప్ప మనిషినిగా చేశాడు. తండ్రి దేవుడు యేసుప్రభు వారిని బాప్తిస్మప్పుడు అడాప్ట్ చేసుకున్నాడు అనే విషయాన్ని చెబుతూ వచ్చాడు. అయితే సంఘము ఆ యొక్క దుర్బోధను అంగీకరించలేదు, దాన్ని కొట్టివేయటం జరిగింది. యేసుప్రభు వారు తన పుట్టుకు ముందే ఉన్నవాడు, ఆయన ద్వారా ఈ సృష్టి అంతా కలిగింది అని బైబిల్ క్లియర్గా చెబుతుంది అనే విషయాన్ని తనకు చూపించి ఆ దుర్బోధకుడిని సైలెంట్ చేశారు. అయితే ఆ దుర్బోధ ఏదైతే ఉందో, యేసుప్రభు వారు దేవుడు కాదు అనే విషయం ఏదైతే ఉందో, నాలుగో సెంచరీ అంటే నాలుగో శతాబ్దంలో మళ్ళీ వచ్చింది. ఈసారి ఏరియస్ అనే ఒక ప్రీస్ట్ ద్వారా, అంటే చర్చిలో పనిచేసే ఫాదర్ ద్వారా ఈ యొక్క తప్పుడు బోధ అనేది వచ్చింది. ఏరియస్ ఏమని నమ్మాడంటే దేవుడు ఎప్పుడు తగ్గేవాడు కాదు, దేవుడు ఎప్పుడు గొప్పవాడు, దేవుడు తగ్గాడంటే అది నమ్మశక్యం కాదు అనే విషయాన్ని తాను చాలా దృఢంగా నమ్మినవాడుగా ఉంటున్నాడు. అందుకని యేసుప్రభు వారు దేవుడు కాదు, తండ్రి మాత్రమే దేవుడు, యేసుప్రభు వారు సృజింపబడినవాడు, అంటే ఆయనకి జననం ఉంది, ఆయన తండ్రితో సమానుడు కాదు, తండ్రి ముందుగా ఉన్నవాడు, ఆ ఉన్న తండ్రి కుమారుణ్ణి సృజించాడు, అంటే కుమారుడికి స్టార్టింగ్ అనేది ఉంది, తండ్రికి స్టార్టింగ్ లేదు. అందుకని మనము తండ్రిని ఆరాధించాలి కానీ కుమారుణ్ణి ఆరాధించకూడదు. కుమారుడికి ఒక స్టార్టింగ్ అనేది ఉంది అనే విషయాన్ని తను దృఢంగా నమ్మి దాన్ని బోధించడం స్టార్ట్ చేశాడు. ఈ బోధ ద్వారా సంఘము మునుపెన్నడు కదిలింపబడిన విధంగా కదిలించబడింది. ఎందుకంటే అప్పటిదాకా త్రియేక దేవుణ్ణి ఆరాధించే సంఘము సడన్గా ఈయన చెప్పే బోధను చూసి వారు ఆశ్చర్యపడిపోయి ఏది నమ్మాలో అనే డౌట్లోకి వెళ్ళిపోయిన వారుగా ఉంటున్నారు. ఎందుకంటే ఏరియస్ యూస్ చేసిన వచనాలు కూడా చాలా కష్టమైనవి. ఆయన యేసుప్రభు వారు సృష్టించబడ్డాడు అనే విషయాన్ని సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూపించాడు. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున యెహోవా నన్ను కలుగజేసెను. ఇక్కడ జ్ఞానం మాట్లాడుతుంది. జ్ఞానం ఏమంటుందంటే దేవుడు నన్ను కలుగజేశాడు. అదేవిధంగా మనం కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు అని చూస్తాము. ఇక్కడ సామెతల గ్రంథంలో జ్ఞానము సృష్టించబడింది, కలుగుజేయబడింది. అదేవిధంగా కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే క్రీస్తు జ్ఞానమై ఉన్నాడు అని బైబిల్ చెబుతుంది. అంటే జ్ఞానము కలుగు చేయబడింది, అదేవిధంగా క్రీస్తు జ్ఞానమై ఉన్నాడు. ఈ రెండు ఒకటే అని చెప్పి ఏరియస్ బోధించడం స్టార్ట్ చేశాడు. తను ఏం చెప్పాడంటే దేవుడు యేసుప్రభు వారు జ్ఞానమై ఉన్నాడు. సామెతల ప్రకారం జ్ఞానము సృష్టించబడింది, జ్ఞానము కలుగుజేయబడింది, అంటే యేసుప్రభు వారు కలుగుజేయబడ్డాడు అనే విషయాన్ని చూపించాడు. దాని తర్వాత కుమారుడు తండ్రితో సమానం కాదు, తండ్రి గొప్పవాడు, కుమారుడు తగ్గి ఉన్నవాడు అనే విషయాన్ని తను చూపించిన వాడుగా ఉంటున్నాడు. అది యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే తండ్రి నాకంటే గొప్పవాడని యేసుప్రభు వారు చెప్పారు. దీని ప్రకారంగా యేసుప్రభు వారు తండ్రి కంటే తక్కువవాడు అనే విషయాన్ని తను చూపించాడు. ఆ విధంగా చాలామంది ఆయన నమ్మటం స్టార్ట్ చేశారు. ఆయన చెప్పేది నిజమే అనుకున్నారు. అయితే సంఘము ఈయన చెప్పేది తప్పుడు బోధ, యేసుప్రభు వారు దేవుడు అనే విషయం మాత్రం క్లియర్గా చెప్తూ వచ్చింది. కానీ చాలామంది ఏరియస్ని గురించి విన్నవారు ఏది నమ్మాలో అనే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు దేవుడు అథనాసియస్ అనే చర్చి ఫాదర్ని గొప్పగా వాడుకున్నవాడుగా ఉంటున్నాడు అని మనం చరిత్రలో చూస్తాము. ఏరియస్ ఏ వచనాలు అయితే చెప్పాడో ఆ వచనాలన్నిటికీ అథనాసియస్ ఆన్సర్ ఇచ్చిన వాడుగా ఉంటున్నాడు. చాలామంది తండ్రియే దేవుడు, యేసుప్రభువారు దేవుడు కాదు అని చెప్పేవారంతా ఈ ఏరియస్ వచనాలు ఈయన ఏమైతే చెప్పాడో అయ్యే వచనాలు తీసుకొని యూజ్ చేస్తూ ఉంటారు. మనము ఒక్కోటొక్కోటిగా ప్రతి ఒక్క వచనాన్ని మనం చూద్దాము. ఈ వీడియోలో మనం ఓన్లీ ఒకటే చూద్దాము. రానున్న వీడియోలో ప్రతి వచనం గురించి మనం తెలుసుకుందాం. ఆ యొక్క వచనాల వివరణ కూడా తెలుసుకోవటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనము సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో చెప్పబడిన జ్ఞానము యేసుప్రభువారా కాదా అనే విషయాన్ని చూద్దాం. ఏరియస్ ఏం చెప్పాడంటే సామెతల గ్రంథంలో సృష్టించబడిన జ్ఞానము యేసుప్రభువారు, ఆయనకి ఆరంభం ఉంది అనే విషయాన్ని ఆయన చెప్పాడు. దానికి అథనాసియస్ గారు ఈ విధంగా రిప్లై ఇచ్చారు. ఏంటంటే సామెతల గ్రంథంలో చెప్పబడిన జ్ఞానము యేసుప్రభు వారైతే యేసుప్రభు వారికి ముందు దేవునికి జ్ఞానం లేదా? అంటే దేవుడు జ్ఞానం లేకుండా ఉన్నాడా? యేసుప్రభు వారు దేవుని జ్ఞానం అయినప్పుడు దేవునికి జ్ఞానం లేని స్థితిలో దేవుడు ఉన్నాడా అని క్వశ్చన్ అడిగాడు. తర్వాత ఏమని అడిగాడంటే యేసుప్రభు వారు సృజించబడిన వాడే అయితే దేవుడు యేసుప్రభు వారిని సృజించినప్పుడు ఆయన యేసుప్రభు వారిని కుమారుడుగా సృజించాడు. కానీ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ స్త్రీ మాట్లాడుతుంది. నువ్వేమో దేవుడు కుమారుని సృష్టించాడు అని అంటున్నావు, కానీ ఇక్కడ జ్ఞానమేమో స్త్రీతో పోల్చబడింది, అంటే ఏదో తప్పు ఉందని తనకు చూపించిన వాడుగా ఉంటున్నాడు. తర్వాత ఏమన్నాడంటే బైబిల్ గ్రంథంలో క్రియేట్ చేయడానికి, సృష్టించడానికి యూజ్ చేసిన వర్డ్ ఏంటంటే బారా అనే పదం. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే కన అనే వర్డ్ యూస్ చేశారు. కన అనే వర్డ్ మీనింగ్కి అర్థం ఏంటంటే to acquire, possess or produce, అంటే పొంది ఉండటం. ఏరియస్ ఏం చెప్పాడంటే క్రియేట్ చేయబడటం అని చెప్పాడు. కానీ బైబిల్ ప్రకారం బారా అనే వర్డ్ క్రియేషన్కి యూజ్ చేయబడింది. అదేవిధంగా ఖన అనే వర్డ్ పొసెస్కి యూజ్ చేయబడింది, అంటే పొంది ఉండటంకి యూజ్ చేయబడింది. ఈ యొక్క గ్రామర్ని ఏరియస్ ఈ యొక్క అర్థం చేసుకోలేకపోయాడు. దాని ద్వారా తప్పుడు బోధన చెప్పిన వాడుగా ఉంటున్నాడు. ఇదే విధంగా అనేక వచనాలను తప్పుడుగా బోధిస్తూ తప్పుడు బోధను అనేక మందికి బోధించిన వాడుగా ఉంటున్నాడు. ఈ కాలంలో అనేక మంది ఈ ఏరియస్ చెప్పిన బోధను ఇంకా నమ్ముతూ దాన్ని ఫాలో అవుతున్న వారుగా ఉంటున్నారు. ఇలా తప్పుడు బోధలు ఎన్ని వచ్చినప్పటికీ సత్యం మన దగ్గర ఉంటే మనల్ని ఏమీ కదల్చలేవు. మనము క్రీస్తు అనే బండ మీద కట్టబడితే ఎన్ని తుఫానులు, ఎన్ని తప్పుడు బోధలు వచ్చినప్పటికీ మనల్ని ఏమీ చేయలేవు. నెక్స్ట్ వీడియోలో మనం ఏరియస్ చూపించిన అనేక వచనాలు, అంటే కీర్తనలు రెండో అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక, ఇంకా చాలా చాలా వచనాలు తను యూజ్ చేసిన వాడుగా ఉంటున్నాడు. రెండు రెండు వచనాలుగా ప్రతి వీడియోలో చూద్దాం. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు దేవుని కృప మనందరికి తోడై ఉండును గాక. ఆమెన్.